తెలంగాణలో తెలంగాణలో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఏకీకృత పెన్షన్ విధానం వద్దు అంటూ మనకి ఇరవై రెండో తారీఖున ఇరవై రెండో తారీఖున వరంగల్లో కాకతీయ కథనబేరి బహిరంగ సభ అయితే జరగబోతుంది. పోస్టర్ను ఆవిష్కరించిన ఉద్యోగ సంఘాలు, సిపిఎస్ యూనియన్ అధ్యక్షుడు స్థితప్రజ్ఞ. ఏకీకృత పెన్షన్ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ డిసెంబర్ ఇరవై రెండున ఉద్యోగ ఉపాధ్యాయులతో వరంగల్ జిల్లా కేంద్రంగా భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు సిపిఎస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు స్థితప్రజ్ఞ అన్నారు. హనుమకొండ జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర contributory pension scheme employees union రాష్ట్ర అధ్యక్షుడు స్థితప్రజ్ఞ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముఖ్యంగా కల్వల్ శ్రీకాంత్లు రంగంపేట ప్రాథమికోన్నత పాఠశాలలో డిసెంబర్ ఇరవై రెండున వరంగల్లో జరగనున్న కాకతీయ కథనబేరి పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు స్థితప్రజ్ఞ మాట్లాడుతూ ఇటీవల కేంద్ర మంత్రివర్గం యూపీఎస్ విధానానికి ఆమోదం తెలిపిందని, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు అమలు చేయనున్న ఏకీకృత పెన్షన్ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ డిసెంబర్ ఇరవై రెండున ఉద్యోగ ఉపాధ్యాయులతో వరంగల్ జిల్లా కేంద్రంగా భారీ బహిరంగ సభ నిలప చెప్తున్నామని చెప్పారు. ఈ ఏకీకృత పెన్షన్ విధానం కేవలం ఉద్యోగులను మోసగించి కార్పొరేటర్ల కడుపు నింపడానికి తీసుకొచ్చిందే తప్ప ఉద్యోగి కుటుంబానికి సామాజిక భద్రత చేకూర్చే విధానం కాదని విమర్శించారన్నమాట. సో అందువల్ల ఈ నేపథ్యంలో దీనికి వ్యతిరేకంగా ఉద్యోగులు, పెన్షనర్లు అందరూ కూడా కదం తొక్కాలని చెప్పేసి కోరారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.